నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు, వాస్తు నిపుణులు jsshastry గారు. నమస్కారం శాస్త్రి గారు.
నమస్కారం అమ్మ.
మనస్సు నిండుగా హ్యాపీగా ఒకళ్ళ గురించి చెడు ఆలోచించకుండా సంతోషంగా నవ్వుతూ ఎలాంటి స్ట్రెస్ తీసుకోకుండా హ్యాపీ లైఫ్ లీడ్ చేయాలంటే ఎప్పుడో ఒక్కసారి ఏదో ఒక్కటంటే పర్లేదు. కొంతమందికి చూసినట్టయితే పాపం నిత్య జీవితంలో ప్రతిరోజు బాధపడంది, లేకపోతే ఆరోగ్యం గురించో, పిల్లల గురించో, హస్బెండ్ గురించో, ఆర్థిక సమస్యల గురించో, ఇవన్నీ కూడా ఐశ్వర్యంగానే భావిస్తాను. మనం ఏదన్నా ఒకటి అనుకుంటే కొనుక్కోవడం దగ్గర నుంచి, ఎక్కడికన్నా వెళ్ళాలి అనుకుంటే వెళ్ళాలి అనుకున్న దగ్గర నుంచి కూడా ప్రతిదీ ఐశ్వర్యం కిందికే వస్తుంది. సో అట్లా ఐశ్వర్యవంతంగా ఉండాలి అని అంటే ప్రత్యేకంగా ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవి, లక్ష్మీదేవి, లక్ష్మీదేవి ఎక్కడ చూసినా ఇదే ఉంటుంది. లేదా మంగళగౌరి అమ్మవారి అమ్మవారి తత్వాన్ని ఎక్కువగా ఈ సమయంలో మనం చూస్తూ ఉంటాం కదా.
అవును.
సో అమ్మవారిని మనస్ఫూర్తిగా ప్రార్థించి ఆ ఐశ్వర్యం అనేది ఎంతోమంది ఆడవాళ్ళు నిజంగా బాగున్న వాళ్ళు డెఫినెట్గా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళకి ఒక చక్కటి రెమెడీ అందజేయండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. సహజంగా శుక్రవారము, శ్రావణ శుక్రవారాలు ఐశ్వర్యము అనే దానికి వస్తే ఐశ్వర్యం ఎలా కలుగుతుంది అనేది మనకు రెండు రకాల ఐశ్వర్యాలు ఉన్నాయి. కానీ ఈ శ్రావణ మాసంలో ప్రత్యేకంగా చేసేటువంటి రెమెడీస్ కొన్ని ఉన్నాయమ్మా, విడిగా కూడా చేసే రెమెడీస్ కొన్ని ఉన్నాయి. ఈ శ్రావణ మాసంలో చేసేది ముఖ్యంగా అందరూ కూడా శివుడికి అభిషేకం చేయటము, లక్ష్మీదేవికి తామర పూలతో అర్చన చేయటము, ఇవి చేస్తుంటారు. చాలా వరకు తామర పూలు చాలా కాస్ట్లీగా ఉంటాయి ఈ మాసంలో, పుష్పాలంకరణ ఎక్కువ వాడుతుంటారు.
అవును.
మరి ఈ తామర ఆకులు కానీ తామర పూలు కానీ ఎంత విశేషాన్ని పొందాయి కారణం ఏంటంటే మనకు వర్షాకాలం, ఇది వర్ష ఋతువు అంటారు దీన్ని. ఈ వర్ష ఋతువులో మనకి ఎక్కువగా దిబ్బడిగా వచ్చేటువంటివి ఏమిటంటే తామర పూలు. ఈ తామర పూలు ఎక్కువగా రావటం వల్ల లక్ష్మీదేవి ఆరాధన చేయటం వల్ల కూడా ఐశ్వర్యం అనేది కలుగుతుంది. ఎట్లనగా అంటే మనకు ఈ తామర పువ్వు తీసినప్పుడు దాని యొక్క రేణువు ఏదైతే ఉంటుందో కొమ్మ కింద అడుగు కొమ్మ, దాంతో దీపారాధన చేస్తే కూడా అమ్మ ఐదు రకాల దీపారాధనలు చేయాలి దాంతో కూడా, అది ఒక ఐశ్వర్యం కలుగజేస్తుంది. అష్టైశ్వర్యాలు మీరు అడిగారు. అష్టైశ్వర్యాలు అంటే అందరికీ కూడా అష్టైశ్వర్యాలు కూడాలి అని అంటే ప్రతి ఒక్కరికి సుఖము సంతోషం అందరికీ ఉండాలని కోరుకుంటూ ఉంటారు. అయితే అష్టైశ్వర్యాలు అనేటప్పటికి ఇక్కడ మేధస్సు, యశస్సు, కీర్తి, భోజనము, తుష్టి, పుష్టి, సకాల భోజనము, మళ్ళీ మేధాశక్తి, మళ్ళీ కుటుంబంలో వృద్ధి, ఇవన్నీ కూడా అష్టైశ్వర్యాల కిందికి వస్తాయి.
అప్పుడే మనం బాగుంటాం, సంతోషంతో ఉంటాం. ఇవన్నీ కలగాలి అంటే లక్ష్మీదేవి ఆరాధనలో ముఖ్యంగా ఏమి వాడాలి అని అంటే పసుపు కుంకుమను వాడుతూ ఉంటాం సౌభంగళ్యాభివృద్ధికి మామూలుగా. ఈ పసుపు కుంకుమ, చందనము, గాజులు, తర్వాత రవికల బట్ట ఇవన్నీ తాంబూలంగా ఇస్తాం.
అవును.
అయితే మనకి ఇప్పుడు కాలంలో ఈ శ్రావణ మాసంలో ఏం చేస్తున్నారంటే అందరూ కూడా మామూలుగా శనగలు మాత్రమే ఇస్తున్నారు.
అవును.
సుగంధ ద్రవ్యంగా పసుపు రాసి శనగలు ఇచ్చేస్తారు. కానీ ఇక్కడ ఎవరి శక్తి మేర వాళ్ళు ముత్తైదును పిలిచిన ప్రతి ముత్తైదుకు కూడా పసుపు కుంకుమ చిన్న ప్యాకెట్లు తాంబూలంలో పెట్టి, అట్లానే గాజులు, తర్వాత రవికల బట్ట, శక్తి ఉన్నవారు చీర. ఈ మాసంలో ప్రత్యేకంగా ఎంతమంది సోమంగళ్యాలకి ఇస్తే గనక, సుమంగళ్ళకి ఇస్తే గనక అంతటికి రెట్టింపు ఫలితాన్ని ఇస్తుంది. ఈ మాసం ఉన్న ప్రాధాన్యం అది, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలగాలంటే. తర్వాత ఈ లక్ష్మీదేవితో పాటు విష్ణుమూర్తి అనుగ్రహం కూడా కలుగుతుందమ్మ ఇక్కడ. ఎలా అనగా విష్ణుమూర్తి అనుగ్రహం ఎలా కలుగుతుందంటే ఎక్కడైతే లక్ష్మీ తాండవిస్తుండే అక్కడ స్థితి పెరుగుతుంది, అంటే ఆటోమేటిక్గా ఐశ్వర్యవంతులు అవుతారు. ఎక్కడ లక్ష్మి ఉంటుందో అక్కడ విష్ణుమూర్తి ఉంటాడు, ఎక్కడ విష్ణుమూర్తి ఉంటుందో స్థితి ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. ఇది మనం తెలుసుకోవాల్సినటువంటి నియమం. అందరూ కూడా లక్ష్మిని ఆరాధన చేసి విష్ణుమూర్తిని పక్కన పెడతారు, లేదా విష్ణుమూర్తి ఆరాధన చేస్తే లక్ష్మిని పక్కన పెడతారు. ఇక్కడ అట్లా కాదు. ఎక్కడ ఏ ఇంట్లో అయితే లక్ష్మీదేవి ఆరాధన చేస్తారో అక్కడ స్థిరత్వం, స్థితి పెరుగుతుంది లక్ష్మి ఆధారంగా అని. ఎక్కడైతే విష్ణుమూర్తి ఆధారంగా ఉంటాయో, మరి విష్ణుమూర్తి ఎట్లా ఆధారంగా ఉండి ఎలా తెలుస్తాయంటే, మీ ఇంట్లో ఎక్కడైతే తులసి వనంగా ఉంటుందో వాళ్ళ ఇంట్లో విష్ణుమూర్తి స్థిరంగా ఉంటాడనేది శుభ సంకేతం అమ్మ. ఇది తెలుసుకోవాల్సిన విషయం ఎవరైనా కానీ. అందరికీ తెలియదు. ఇక్కడ ఏదో పిచ్చి పొట్లన్నీ తీసేస్తుంటారు, తులసి మొక్క కూడా దానిలో ఉన్నది. కానీ ఎక్కడైతే చుట్టూరా తులసి మొక్కలు ఎక్కువైతే ఉంటాయో అక్కడ విష్ణుమూర్తి స్థితికారకు నివాసంగా ఉంటాడట. ఐశ్వర్యం అనే దానికి వస్తే లక్ష్మీదేవికి ఇక్కడ నేను చెప్పాను కదమ్మా మీకు, ఇప్పుడు ఏదైతే చెప్తున్నానో పసుపు, కుంకుమ, గంధము, గాజులు, సుగంధ ద్రవ్యాలు, మళ్ళీ పసుపు రైవికల బట్ట.
అయితే డబ్బులు కూడా మనం ఏదిస్తే మనకు అది తిరిగి వస్తుంది అని అంటారు కదా. ఆ తాంబూలంలో కాయిన్స్ కానీ నోట్స్ కానీ పెడుతూ ఉంటారు కదా, కానీ కాయిన్స్కి ఉండేంత పవర్ నోట్స్కి రాదు అని అంటారు.
అవునమ్మా,
ఎందుకని కాయిన్సే పెట్టాలంటారా, నోట్స్ కూడా పెట్టచ్చు అంటారా?
కాయిన్స్కే పవర్ అమ్మా, నోటుకి వాల్యూ లేదు. కానీ వాల్యూ ఉండేది దానికి అత్యధికమైంది, కానీ రూపాయికే వాల్యూ.
అవును. అంటే ఒకరికి దానం చేయడంలో కానీ ఒకరికి మన చేతి నుంచి ఇవ్వాలి అన్నా కానీ కాయిన్సే ఇవ్వాలి అని అంటూ ఉంటారు కదా, అందుకే తాంబూలంలో కూడా కాయిన్సే పెట్టాలి అని అంటారా?
అవునమ్మా, పెట్టాలమ్మా, చిల్లర దక్షిణే పెట్టాల.
చిల్లరే దక్షిణగా ఇవ్వాలి.
ఈ పది రూపాయలు పదకొండు రూపాయలు అని మనం ఎందుకు పెట్టుకుంటున్నాం? పదకొండు రూపాయలు అంటున్నాం, ఇరవై ఒక్క రూపాయి అంటున్నాం, నూట పదహారులో అంటున్నాం. అంటే నోటుతో పాటు ఆ పదహారు రూపాయలు ఆరు రూపాయలు కలుపుతున్నాం, కానీ దానికి రూపాయికున్న విలువ ఎక్కడా లేదు. ఎందుకంటే రూపాయికున్న విలువనే ముఖ్యమైంది. సదక్షిణ సహిత తాంబూలం అంటాం. అంటే సదక్షిణ అంటే రూపాయి నాణానికి ఉండేటువంటి పవర్ అటువంటిది, లోహంలో ఉంటుంది అది.
ఒకప్పుడు కాలంలో రాగి లోహంలో ఉండేది, అంతక్రితం బంగారు లోహాలు, వెండి లోహాల్లో ఉండేవి.
అవును.
ఇప్పుడు ఏంటంటే ఇనుము లోహం అవుతుంది.
రైట్. అయితే ఇంకా ఏం చేయొచ్చు అంటారు? ఆ తాంబూలంలోనే ఉంది అని అంటారా?
అవును, ఇవన్నీ కూడా ఇస్తే వాళ్ళకి ఐశ్వర్యం అనేది కలిసి వస్తుంది.
రైట్. అంటే ఎలాంటి దోషాలు ఉన్నా కానీ తొలగిపోతాయి అని అంటారు.
ఇంకా సౌమంగళ్యాభివృద్ధి ఎక్కువగా జరుగుతుంది ఆ స్త్రీలకి.
రైట్. ఓకే.
సౌమంగళ్య అంటే అందరికీ ఐదో తరం కోసమే పూజలు, యజ్ఞాలు, హోమాలు చేసేవి. శ్రావణ మాసంలో వ్రతాలన్నీ, వరలక్ష్మి వ్రతాలన్నీ కూడా, ఈ లక్ష్మీదేవి వ్రతాలన్నీ కూడా ఐదో తరం గురించి లేదా ఇంట్లో సౌభాగ్యం గురించి చేసుకుంటారు. కాబట్టి ఆ సౌభాగ్యం కలగజేసే పదార్థాలు సుమంగళికి ఇస్తే అది మనకి వాళ్ళ యొక్క ఆశీస్సులతో ఇంకా వృద్ధి అనేది ఉంటుంది.
అలాగేనండి. చాలా చక్కటి విషయం తెలియజేశారు. ధన్యవాదాలు.